సంగారెడ్డి జిల్లా మున్సిపాలిటీ అభివృద్ధి రింగ్ రోడ్ ఏర్పాటు చేసినందుకు చర్యలు తీసుకుంటున్నట్లు MLA dr PATLOLLA SANJEEVA REDDY స్పష్టం చేశారు. గురువారం నారాయణఖేడ్ మున్సిపల్ పరిధిలో చాంద్ఖాన్పల్లి ప్రధాన రహదారి వద్ద 2 కిలోమీటర్ల ఫార్మేషన్ రోడ్ అభివృద్ధి పనులు ఎమ్మెల్యే భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నారాయణఖేడ్ అభివృద్ధికి రింగ్ రోడ్ ఏర్పాటుకు కృషి చేస్తున్నామని తెలిపారు. ఇప్పటికే కసరత్తు రోడ్డు నుండి కృష్ణా మందిర్, రామ్ మందిర్ కలుపుతూ కంకడి రోడ్డు వరకు ఫార్మేషన్ రోడ్ పూర్తయిందని తెలిపారు. సిఆర్ఆర్ నిధులతో బీటీ రోడ్ల కోసం 3 కోట్ల నిధులు కోరినట్లు తెలిపారు. అదేవిధంగా చాంద్ఖాన్పల్లి నుండి కాంచీపూర్ రోడ్డు వరకు నూతన ఫౌండేషన్ రోడ్డు మరియు కాంచీపూర్ రోడ్డు నుండి నిజాంపేట్ రోడ్డు వరకు ఫౌండేషన్ రోడ్డు పూర్తి చేసినట్లు రింగ్ రోడ్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. మున్సిపల్ పరిధిలో అన్ని వార్డుల్లో 20 కోట్ల నిధులతో సీసీ రోడ్డు నిర్మాణ పనులు, సీసీ డ్రైనేజ్ నిర్మాణ పనులు జరుగుతున్నాయని తెలిపారు. బీఆర్ఎస్ నాయకులు లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. కమిషన్లకు కేర్ ఆఫ్ అడ్రస్ బీఆర్ఎస్ పార్టీదేనని మండిపడ్డారు. కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టు నుండి స్థానికంగా నల్లవాగు ప్రాజెక్టు వరకు పూర్తి స్థాయిలో కమిషన్ల కోసం పనిచేశారని విమర్శించారు. భూమి కొనుగోళ్లు, జర్నలిస్టులకు ప్లాట్లు కేటాయింపులో అన్ని చోట్ల స్థానిక బీఆర్ఎస్ నేతలు కమిషన్లకు అలవాటు పడి తమపై లేనిపోని అభండాలు వేస్తున్నారని విమర్శించారు. తాము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో నారాయణఖేడ్ అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు స్పష్టం చేశారు.
చాన్కాన్పల్లి నుండి మన కంటి రోడ్ వరకు ఈ ఫార్మేషన్ ఆఫ్ రోడ్డు ఫౌండేషన్కు నాతో వచ్చినటువంటి చైర్మన్ గారు, ఉప చైర్మన్, వైస్ చైర్మన్ గారు, కమిషనర్ గారు, మన కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు, కౌన్సిలర్లు, అందరూ గ్రామస్తులు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. చాలా సంతోషం, ఎందుకంటే నారాయణఖేడ్కి అభివృద్ధిలో భాగంగా, నారాయణఖేడ్ మున్సిపల్ అభివృద్ధిలో భాగంగా ఒక నారాయణఖేడ్కి ఒక రింగ్ రోడ్ అవసరం అనే ఉద్దేశంతో ఈ లింక్ రోడ్ల కింద మొత్తము మున్సిపల్ ఫండ్స్తోని ఈ అభివృద్ధి చేపట్టడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు కంటి రోడ్ నుండి చాన్కాన్పల్లి రోడ్డు, తర్వాత ముందు ముందు ఈ చాన్కాన్పల్లి రోడ్డు నుండి మళ్ళీ కాంజీపూర్ రోడ్డు, కాంజీపూర్ రోడ్డు నుండి మళ్ళీ అక్కడ నిజాంపేట రోడ్డు వరకు కూడా ఈ రోడ్ని విస్తరించి అందరికీ అనుకూలంగా, అందరికీ సౌలభ్యం అయ్యే విధంగా చేస్తాం. ముఖ్యంగా రింగ్ రోడ్ అంటే ఈ చిన్న మున్సిపాలిటీ, కొత్త మున్సిపాలిటీ రింగ్ రోడ్ ప్రతిపాదనలు పెడితే ఇవ్వము అని చెప్పడం జరిగింది. కాబట్టి లింక్ రోడ్స్ కింద మనం ఇక్కడ మున్సిపల్ ఫండ్స్తోని వీటన్ని టేకప్ చేసుకొని మళ్ళీ ఈరోజు మనం ఏదైతే కర్సూతి రోడ్ నుండి కంటి రోడ్ వరకు రామ్ మందిర్ ద్వారా వేసుకున్నామో దానికి సిఆర్ఆర్ ఫండ్లో 3 కోట్ల రూపాయలతోని ప్రపోజల్ పెట్టడం జరిగింది. మన గౌరవ మంత్రివర్యులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశానుసారం పంచాయతీరాజ్ మంత్రివర్యులు సీతక్క గారు మన నారాయణఖేడ్ నియోజకవర్గానికి మొన్న ఇచ్చిన 15 కోట్ల సిఆర్ఆర్ ఫండ్స్లోనే కాకుండా మళ్ళీ కొత్తగా ఇప్పుడు 25 కోట్లతోని ప్రపోజల్స్ ఇవ్వమని అడిగినారు. దాంట్లో ఫస్ట్ ప్రియారిటీగా ఆ కర్సుగుత్తి రామ్ మందిర్ కాంక్రీట్ రోడ్డు పెట్టడం జరిగింది. తర్వాత ఈ రోడ్లను కూడా ఎట్లెట్లా ఫార్మేషన్ కంప్లీట్ అయిపోతే అట్లట్లా వీటిని కూడా బీటీ రోడ్డు చేసే విధంగా కృషి చేస్తాం అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ నారాయణఖేడ్ టౌన్ ప్లానింగ్ ఏదైతే మున్సిపల్ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్స్ ద్వారా పకడ్బందీగా దీన్ని ప్లాన్ చేపించి మళ్ళీ ఒకవేళ ఎక్కడెక్కడ వైడనింగ్ అవసరం ఉంటే అక్కడక్కడ వైడనింగ్, ఎక్కడ బ్రిడ్జెస్ అవన్నీ కల్వర్ట్స్ అన్ని అవసరం ఉంటే, ఇంకా నారాయణఖేడ్ మున్సిపాలిటీకి అభివృద్ధులు ఏ ఏ అవసరం ఉన్నాయో అని చూసి వాటిని కూడా చేసే విధంగా కృషి చేస్తాం. ఇప్పుడే మొన్ననే మీరు చూసిండ్రు, అక్కడ థర్డ్ వార్డులో సీసీ రోడ్లు, డ్రైన్స్ పని స్టార్ట్ చేయడం జరిగింది. మనకి ఇప్పటికే 20 కోట్ల రూపాయలతోనే ఆల్రెడీ టెండర్స్ అయినాయి. వారి కాంట్రాక్టర్స్ అందరి మీద కూడా పని స్టార్ట్ చేయమని చెప్పడం జరిగింది. ఈ పనులు కంప్లీట్ కాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు టీయూఎఫ్ఐడిసి ఇంకొక 20 కోట్ల రూపాయలు కూడా ఇస్తా అన్నారు. వారికి సభాముఖంగా నేను ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. తర్వాత తాగే నీటి గురించి కూడా గతంలో చెప్పడం జరిగింది. అమృత్ కాకుండా ఇంకా ఎక్కడెక్కడ ఇంకా అదర్ సోర్సెస్ ఏమైనా అవసరం ఉంటే కూడా మనకు, తర్వాత ఎన్ఏబి పథకం ఏదైతే గతంలో బాగారెడ్డి గారు, శివరావు షెట్కర్ గారు ఉన్నప్పుడు అది నారాయణఖేడ్కు సపరేట్గా మనము లైన్ వేయడం జరిగింది. దాన్ని కూడా ఆ ప్రాజెక్ట్ని కూడా 2.5 కోట్లతోని పునరుద్ధరించి నారాయణఖేడ్ మున్సిపాలిటీకి, తర్వాత అక్కడ సరౌండింగ్ విలేజెస్కి ఎంత అయితే అంత తాగునీరు చేయాలని చెప్పడం జరిగింది. మీరందరూ చూసిండ్రు, గతం మొన్న అసెంబ్లీలో కూడా నేను మా ప్రజలందరి తరఫున మా ప్రజలకు దాహార్తి తీర్చాలి, మంజీరాలో ఖచ్చితంగా మన సింగూరులో ఖచ్చితంగా మినిమం లెవెల్ మెయింటైన్ చేయాలి, లేదంటే కిందికి వ్యవసాయానికి నీళ్లు వాడుకొని మాకు తాగునీరు లేకుండా చేస్తున్నారు. అత్యధికంగా భూములు మా నారాయణఖేడ్ నియోజకవర్గ ప్రజలు కోల్పోయినరు, కాబట్టి మాకు ఎక్కువ హక్కులు ఉంటాయి. కాబట్టి మినిమం లెవెల్ 520 మెయింటైన్ చేస్తే ఎల్లప్పుడూ చుట్టుపక్కల 5 మండలాలలో కూడా మనకు బోర్లు ఎండిపోకుండా తాగే నీరు ఇబ్బంది రాకుండా ఉంటుంది అని చెప్పి మినిమం లెవెల్ మెయింటైన్ చేసే విధంగా కూడా వారి మంత్రి గారి దృష్టికి తీసుకొని పోవడం జరిగింది అని చెప్తా ఉన్నాను. తర్వాత బసవేశ్వర ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాని గురించి కూడా స్పెషల్ అలొకేషన్ గురించి అక్కడ కాళేశ్వరం నీళ్లు నిజాం సాగర్కి వదిలి నిజాం సాగర్కి ఇచ్చే 8 టీఎంసీల నీళ్ళని మనమే మెదక్ జిల్లాకే వాడుకునే విధంగా కూడా మంత్రి దామోదర్ రాజనరసింహ గారు కూడా నేను ఇద్దరం కలిసి మంత్రి గారి దృష్టికి తీసుకొని పోయిన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఖచ్చితంగా దాన్ని అమలు చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ముందు ముందు నారాయణఖేడ్కి ఇంకా మంచి రోజులు తాగునీటి సమస్య పోతుంది. తర్వాత ఇప్పుడు ఒక రింగ్ రోడ్ అయిపోయిందంటే మనకు రవాణా సౌకర్యం కూడా ఉంటుంది. తర్వాత ఇంకోటి దీనికి ఇప్పుడు ఇంకా అప్డేషన్ కాలేదు మనకు.
ఆర్టీఓ ఆఫీసు ఏదైతే బ్రాంచ్ మనం స్టార్ట్ చేసుకున్నామో దాని గురించి కూడా పొన్నం ప్రభాకర్ గారికి రిక్వెస్ట్ చేస్తే మీరు పర్మనెంట్ బిల్డింగ్ చూసుకోండి, పర్మనెంట్ బిల్డింగ్ చూసుకుంటే ఫుల్ ప్లెడ్జ్డ్గా ఆర్టీఓ ఆఫీసే మీకు శాంక్షన్ చేస్తారని చెప్పిండ్రు. కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకొని పోవడం జరిగింది. ఇంకా అది వారంకి ఒకసారి వస్తున్నారు కానీ ఇంకా అన్ని సౌలభ్యాలు కూడా జహీరాబాద్ పేరు మీదనే నడుస్తున్నాయి. నారాయణఖేడ్ ఇంకా సపరేట్గా నారాయణఖేడ్ పేరు రావాలంటే సపరేట్ ఆర్టీఓ ఆఫీస్ కావాలని చెప్పిండ్రు. దానికి కూడా మంత్రి గారి దగ్గర ప్రతిపాదనలు ఉన్నాయి, శాంక్షన్ చేస్తామని చెప్పారు. ఆర్డీఓ గారికి చెప్పి దానికి కూడా జాగా చూడడం కూడా జరిగింది. నారాయణఖేడ్ నియోజకవర్గానికి ఏదైతే సంగారెడ్డి జిల్లాకు శాంక్షన్ అయినటువంటి నవోదయ స్కూల్ ఏదైతే ఉన్నదో ఆ నవోదయ స్కూల్ని కూడా మేము నారాయణఖేడ్కు తీసుకురావడానికి ఎంపీ గారు నేను ఇద్దరం కలిసి కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి ఖచ్చితంగా నారాయణఖేడ్కు అలాట్ చేసుకునే విధంగా కృషి చేస్తాం. తర్వాత urban development ministry, union urban development ministry నుండి మెయిన్ మెయిన్ డ్రైన్స్ నారాయణఖేడ్లో ఏవైతే ఉన్నాయో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్కి కూడా ఎంపీ ద్వారా మేమందరం కృషి చేస్తామని చెప్పి చెప్తాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS Fly TV.